మరొకసారి కెథడ్రల్ మెదక్ సంఘ పక్షంగా మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను అద్భుతమైన ఆశ్చర్యకరమైన దీవెనలతో నింపాలి. ఈరోజు గాడ్లీ పాస్టర్ గారి యొక్క సందేశం ద్వారా అనేక ఆత్మల్ని దేవుడు సంధించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గ్రౌండ్ ఎప్పుడు ఇలాంటి మీటింగ్స్ తో కలకలలాడుతూ ఉండాలన్నది నా ఆకాంక్ష. అది దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. ఇంకా ఇంకా అసలు ఏ రోజు రెస్ట్ లేకుండా ఇక్కడ సభలు జరుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఎప్పుడైతే ప్రారంభమైందో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కెథడ్రల్లో ప్రారంభమైనాయి. అది దేవుని యొక్క కృప అని నేను నమ్ముచున్నాను. అనేక మంది దైవజనుల ప్రార్థనలు మీ పాదాలు ఇక్కడ పడడమే అది ఆశీర్వాదముగా ఎంచుతున్నాను. నీ కోరికను సిద్ధింపజేసి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను ప్రభు నెరవేర్చి, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను ప్రభు నెరవేర్చి, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను ప్రభు నెరవేర్చి, నీకు ఉత్తరమిచ్చును గాక, నీకు ఉత్తరమిచ్చును గాక, నీకు ఉత్తరమిచ్చును గాక, నిన్ను ఉద్ధరించును గాక. ఆ దేవుడే యాకోబు దేవుడే, అబ్రాహాము ఇస్సాకును వారి దేవుడే. ఆ దేవుడే యాకోబు దేవుడే, అబ్రాహాము ఇస్సాకును వారి దేవుడే. నిన్ను ఆదుకొనును గాక, నిన్ను ఆశీర్వదించును గాక, నిన్ను ఆదుకొనును గాక, నిన్ను ఆశీర్వదించును గాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను ప్రభు నెరవేర్చి.
స్తోత్రం, హల్లెలూయా. నీ నైవేద్యములను నిరతము దలచి, నీ దహన బలులను అంగీకరించి, నీ నైవేద్యములను నిరతము దలచి, నీ దహన బలులను అంగీకరించి, నిన్ను ఆదుకొనును గాక, నీకు సహాయం చేయునుగాక. నిన్ను ఆదుకొనును గాక, నీకు సహాయం చేయునుగాక. ఆ దేవుడే యాకోబు దేవుడే, అబ్రాహాము ఇస్సాకును వారి దేవుడే. ఆ దేవుడే యాకోబు దేవుడే, అబ్రాహాము ఇస్సాకును వారి దేవుడే. నిన్ను ఆదుకొనును గాక, నీకు సహాయం చేయునుగాక. నిన్ను ఆదుకొనును గాక, నీకు సహాయం చేయునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను ప్రభు నెరవేర్చి. స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యానికి వందనాలు. ఇదిగో ప్రభువా, గాడ్లీ మినిస్ట్రీస్ ని మీ ప్రత్యేకమైన దీవెనతో నింపండి, మీ పరలోక ఆశీర్వాదాలతో నింపండి. పాస్టర్ గాడ్లీ గారు, పాస్టర్ సువార్తరాజు గారు, పాస్టర్ ఆమోస్ గారు, ప్రభువా వారి యొక్క ప్రార్థనలు సఫలం చేయండి, వారి మనోవాంఛను సిద్ధింపచేయండి. అనేక మంది ఆత్మలు రక్షింపబడులాగున నీ అద్భుత కార్యాలు జరిగించమని యేసయ్యానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
నీ కోరికలు ప్రభు సిద్ధింపజేసి, నీ ఆలోచన అంత సఫలము చేసి, నీ కోరికలను సిద్ధింపజేసి, నీ ఆలోచన వద్దు సఫలము చేసి, నీకు ఉత్తరమిచ్చును గాక, నీకు సహాయం చేయును గాక, నీకు ఉత్తరమిచ్చును గాక, నీకు సహాయం చేయును గాక. ఆ దేవుడే యాకోబు దేవుడే, ఆ దేవుడే యాకోబు దేవుడే, అబ్రాహాము ఇస్సాకును వారి దేవుడే, అబ్రాహాము ఇస్సాకును వారి దేవుడే. నీకు ఉత్తరమిచ్చును గాక, నీకు ఉద్ధరించును గాక, నీకు ఉత్తరమిచ్చును గాక, నిన్ను ఉద్ధరించును గాక. నీ కోరికను సిద్ధింపజేసి, నీ ఆలోచనను ప్రభు నెరవేర్చి. చివరి చరణంలోనికి వచ్చేసాం. ముగింపు చరణం పాడుకుందాం. హల్లెలూయా. దేవుడు ఆయన అభిషక్తులను ఆశీర్వదించే దేవుడు, వారి పక్షంగా యుద్ధమాడే దేవుడు, శత్రువులను మట్టి కరిపించే దేవుడు. హల్లెలూయా. నీ ప్రార్థనలన్నీ సఫలము చేయును, తన అభిషక్తుని రక్షించునిప్పుడు. నీ ప్రార్థనలన్నీ సఫలము చేయును, తన అభిషిక్తుని రక్షించునిప్పుడు. వారు నెల కూలి పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలిచి ఉన్నాము. వారు కూలి నేల పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలిచి ఉన్నాము. ఆ దేవుడే యాకోబు దేవుడే, అబ్రాహాము ఇస్సాకును వారి దేవుడే. ఆ దేవుడే యాకోబు దేవుడే, అబ్రహాము ఇస్సాకును వారి దేవుడే నిన్ను ఉద్ధరించునుగాక, నీకు సహాయం చేయునుగాక, నీకు ఉత్తరమిచ్చునుగాక, నిన్ను ఉద్ధరించునుగాక, నిన్ను ఆదుకొనుగాక, నీకు సహాయం చేయునుగాక, నీకు ఉత్తరమిచ్చునుగాక, నిన్ను ఉద్ధరించునుగాక, నీకు సహాయం చేయునుగాక. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆ.